ప్రతి సంక్రాంతికి టాలీవుడ్లో క్రేజీ సినిమాలు పోటీ పడడం సర్వసాధారణం. అయితే ఒకేసారి ఈ ఫెస్టివల్కు 2 నుండి 3 సినిమాలు మాత్రమే బరిలో నిలిచేవి. కానీ ఈ ఏడాది మాత్రం ఏకంగా 5 క్రేజీ సినిమాలు పోటీ పడుతున్నాయి. అందులో megastar chiranjeevi మన శంకర వరప్రసాద్ గారితో పాటు pan India star Prabhas the Raja Saab కూడా ఉంది. megastar chiranjeevi అనిల్ రావిపూడితో కలిసి తన మార్కు ఫ్యామిలీ అంశాలతో ఎంటర్టైన్మెంట్ ప్రధానంగా చేసిన మూవీ మన శంకర వరప్రసాద్ గారు. 2025 సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్న మూవీతో సందడి చేసి బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బాస్టర్ హిట్ సొంతం చేసుకున్న అనిల్ రావిపూడి మరోసారి సంక్రాంతి బరిలో చిరుతో దిగుతున్నాడు. దీంతో ఈ సినిమాపై ఫ్యామిలీ ఆడియన్స్లో అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. జనవరి 12న ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక దీనికి 2 రోజుల ముందు సంక్రాంతి సందడి మొదలు పెడుతూ pan India star Prabhas movie the Raja Saab రాబోతుంది. ప్రభాస్ కెరియర్లో ఫస్ట్ టైం చేస్తున్న కామెడీ హర్రర్ మూవీ ఇది. పీపుల్ మీడియా బ్యానర్పై టీవీ విశ్వప్రసాద్ అత్యంత భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. మారుతికి ఇది తొలి పాన్ ఇండియా స్టార్ మూవీ కావడంతో అందరి దృష్టి ఈ ప్రాజెక్టుపై పడింది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్, టీజర్, ప్రచార చిత్రాల సినిమాపై అంచనాలు పెంచేస్తున్నాయి. ఇక వీటితో పాటు మాస్ మహారాజా తొలిసారి తన స్టైల్కు పూర్తి భిన్నంగా చేస్తున్న ఫ్యామిలీ డ్రామా మూవీ భర్త మహాశయులకు విజ్ఞప్తి జనవరి 13న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కిషోర్ తిరుమల కొంత విరామం తర్వాత చేస్తున్న సినిమా ఇది. ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి హీరోయిన్గా నటించిన ఈ మూవీపై కూడా మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వీరితో సంక్రాంతి బరిలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు యంగ్ హీరోలు నవీన్ పోలిశెట్టి, శర్వానంద్ కూడా దిగుతున్నారు. నవీన్ పోలిశెట్టి దాదాపు 2 ఏళ్ల విరామం తర్వాత చేసిన మూవీ అనగనగా ఒక రాజు. ఇందులో మీనాక్షి చౌదరి హీరోయిన్. కామెడీ ప్రధానంగా సాగే ఈ సినిమా జనవరి 11వ తేదీన రిలీజ్ కానుండగా శర్వానంద్ నటిస్తున్న ఫ్యామిలీ డ్రామా నారీ నారీ నడుమ మురారి కూడా ఇదే రోజున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ తెలుగు సినిమాలతో పాటు దళపతి విజయ్ తమిళ డబ్బింగ్ మూవీ జననాయకుడు జనవరి 9నే బరిలో దిగుతుంది. సంక్రాంతి బరిలో ఎన్ని సినిమాలు దిగుతున్నా ఈ రేసులో పైచేయి సాధించేది ఎవరనే చర్చ టాలీవుడ్లో మొదలైంది. Pan India star Prabhas comedy horror thriller the రాజాసాబ్తో బరిలో దిగుతున్న తన క్రేజుకు తగ్గ స్థాయిలో మాత్రం సందడి చేయలేకపోతుంది. కానీ మెగాస్టార్ మన శంకరవరప్రసాద్ గారు మాత్రం ఇప్పటికే ప్రేక్షకుల నుంచి అటెన్షన్ గ్రాబ్ చేసి సంక్రాంతి సినిమా రేసులో ముందంజలో నిలిచింది. మొదటి నుంచి ఓ కాన్సెప్ట్ ప్రకారం సినిమాని ప్రమోట్ చేస్తూ వస్తున్న అనిల్ రావిపూడి ఈ మూవీని తనదైన మార్కు పబ్లిసిటీతో సంక్రాంతి రేసులో ముందంజలో ఉండేలా చేయడం గమనార్హం. ఈ లెక్కన చూస్తే స్పీడ్ తగ్గిన the Raja Saab మూవీని వెనక్కి నెట్టి సంక్రాంతి బరిలో బాక్సాఫీస్ వద్ద సిక్స్ కొట్టేది చిరంజీవి అని స్పష్టమవుతుంది. మరి ఈ సంక్రాంతి ఫెస్టివల్ రేసులో ఎవరు భారీ హిట్ కొడతారని మీరు అనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.